पदार पद अ 2 2 2 চেষ্টা না বলড়ে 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 ম্যাচ আপনাদের ম্যাচ আপনাদের ম্যাচ ঠিকই লাগা

বদল হবে বদল হবে চন্দ্রদেবদার నాయকত বদল হবে এনটিএ আমরাই এনটিএ আমরাই চন্দ্র నాయকত বদল হবে চন্দ্রবাবু నాయকত বদল হবে লোকেশ দাস বদল হবে রাজেশ বর্মা বদল হবে জয়প্রকাশ বদল হবে বদল হবে বদল হবে চন্দ্রবابا నాయকত বদল হবে వర్తిల్లే లోకేష్ బాబు నాయకత్వం వర్తిల్లే లోకేష్ బాబు గారి నాయకత్వం వర్తిల్లే వర్తిల్లే లోకేష్ బాబు నాయకత్వం అవర్న నాయకత్వం వర్తిల్లే అవర్న నాయకత్వం వర్తిల్లే అవర్న నాయకత్వం వర్తిల్లే లోకేష్ నాయకత్వం వర్తిల్లే చంద్రబాబు నాయకత్వం వర్తిల్లే జై తెలుగు దేశం జై తెలుగు దేశం మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు ప్రీతమ నాయకులు పుట్టినరోజు సందర్భంగా గంగవరం మండల కేంద్రంలో టీడీపీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఇక్కడ కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అమర్నాథ్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండే ప్రజానేత ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ కులాలు మతాలకు అతీతంగా ఆయన దగ్గరికి ఎవరు ఏ సహాయం కోరి వచ్చినా వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు ఇక్కడ పరిష్కారం అయ్యేవైతే ఇక్కడే పరిష్కారం చేస్తూ పరిష్కారం కానివ్వండి అధికారుల ద్వారా పరిష్కారం అయ్యేవైతే అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎప్పటికప్పుడు పరిశీలించి మాకు అందుబాటులో ఉండే నాయకులు అమరన్న గారు ఇలాంటి మహా నాయకుడిని క్రింద మేము కార్యకర్తలుగా పనిచేయడం మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం ఇలాంటి నాయకుడు నూరు సంవత్సరాలు ఆయుర్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి పేద ప్రజలకు ఇలాంటి నాయకుని అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఆయనకు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించి ఆయన ఇంకా ఉన్నతమైన పదవులను అలంకరించి పలమనేరు నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఆయన పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు గంగవరం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మరియు గంగవరం మండలంలోని సోదర సోదరి మండలందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు

Văn váy, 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 何で <noise>